మతసామరస్యానికి ప్రతీక ఎం.డి.హబీబుల్లా ఖాన్ అని ముస్లిం మైనార్టీ నాయకులన్నారు. రాజమండ్రి ఆజాద్ చౌక్లోని లాబాబిన్ లైన్ మసీదు వద్ద ముస్లిం మైనార్టీ జేఏసీ కన్వీనర్, లాబాబిన్ లైన్ మసీద్ అధ్యక్షులు ఎం.డి.హబీబుల్లా ఖాన్ మృతికి సంతాపంగా సంస్మరణ సభ నిర్వహించారు. ఈ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. లాబాబిన్ లైన్ మసీద్ ప్రెసిడెంట్ లాల్ ఖాన్, మసీద్ వైస్ ప్రెసిడెంట్ లాల్ ఖాన్, ఇన్ఫర్ ఖాన్, సల్మాన్ ఖాన్, అమీర్ రాజా, అసిర్ ఖాన్, రబ్బానీ, మదీనా, షబ్బీర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ ఎం.డి.హబీబుల్లా ఖాన్ ముస్లిం మైనార్టీలకు అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించారని కొనియాడారు. ఆయన మృతి ముస్లిం మైనార్టీలకు తీరని లోటని అన్నారు. ఈ సందర్భంగా మదరసా పిల్లలకు, మహిళలకు చీరలు, బట్టలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో నయీం, ఇర్ఫాన్ ఖాన్, షేక్ అమీర్ రాజా, సయ్యద్ అన్వర్, సల్మాన్ ఖాన్, అన్వర్, అస్ఫర్ ఖాన్, మహమ్మద్ షబ్బీర్ ఖాన్, అమీర్ పాషా, రమీజ్, మహమ్మద్ ఆరిఫ్, రఫీక్ రాజా, నజీర్, మొహిద్ తదితరులు పాల్గొన్నారు.
కూడా ఆయన సంబోధిస్తూ ఉండేవాళ్ళం. ఆయన యువకులకి ఉద్యమాలు ఏ విధంగా నడపాలి, రాజ్యాంగబద్ధంగా నిర్వహించేటువంటి ర్యాలీలు, ధర్నాలు ఏ మాత్రం కూడా వెనక్కి తగ్గకూడదు అనేటువంటి ఒక దృక్పథాన్ని, గుండె బలాన్ని మాలాంటి యువకులందరికీ కూడా ఆయన ఇవ్వడం జరిగింది. మామ ఒకే మాట అనేవారు, మనం నిర్వహించేటువంటి కార్యక్రమాలు రాజ్యాంగబద్ధంగా ఉంటాయి, మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ వెనక్కడుగు వేయకండి, ఏమైనా ఉంటే నేను చూసుకుంటాను, మనం ముందుకు వెళ్ళి సాగుదాం అనేవారు. అది నిజంగా మాలాంటి యువకులకి చాలా ఇన్స్పిరేషన్గా ఉండేది. అస్వర్ భాయ్ కానివ్వండి, మేం కానివ్వండి, ఈ వక్ఫ్ బోర్డ్ సమయంలో కూడా కొన్ని సమావేశాలు నిర్వహించాం. ఆ సమావేశాలకు ఆయన అదే మాట అనేవారు, మీరేం భయపడకండి, ముందుకు సాగండి, వెనకాల నేను ఉంటాను అని. మరొక మాట, పార్టీలకు అతీతంగా, జమాతులకు అతీతంగా మెచ్చిన ముస్లిం నాయకుడు ఎవరైనా ఇక్కడ ఉన్నారు అంటే మన కమ్యూనిటీలో ఏ మాత్రం కూడా సందేహించకుండా హబీబుల్లా ఖాన్ మామా గారి పేరు చెప్పవచ్చు.
ఆ రోజున కూడా తెల్లవారుజాము 4 నుంచి ఇక్కడ ఉండి ఎవరైతే ఇలాగ పాదచారులు కానీ లేకపోతే బైకుల మీద కానీ వెళ్ళి ఈ రూట్లోనే తిరిగి వచ్చే దారిలో అందరూ కలిసి మేము ఇక్కడ పాలు, హార్లిక్స్ పాలు పంచడం, ఇక్కడ మన తోటి మసీద్ హాజరులు మన సల్మాన్, అస్ఫర్, దిల్లు మామయ్య గారు, రబ్బానీ భాయ్, బావులి భాయ్ వీళ్ళందరూ కలిసి మేము అందరూ కలిసి పెద్ద ఎత్తున ఇక్కడ కార్యక్రమాలు చేసేవాళ్ళం. కానీ ఈ రోజున ఆయన మన మధ్యలో లేకపోవడం చాలా బాధాకరం. కన్నీటి శోకసంద్రంలో మునిగిన బాధతోటి ఈ యొక్క కార్యక్రమాన్ని జరుపుకోవాల్సి వస్తుంది. అయినప్పటికీ దువా ఏది మనం ఏం చేసినా అల్లా తాలా మన నుంచి యాక్సెప్ట్ చేసేది ఏదైనా ఉందంటే ఒకటే, చనిపోయిన తర్వాత, మరణించిన తర్వాత మనందరూ కలిసి ఆయన గురించి చేయగలిగేది ఒకటే దువా కార్యక్రమం తప్ప వేరేది ఏమి మనం చేసినా ఆయనకి అక్కడ వరకు చేరే అవకాశం ఉండదు. దువా ఒక్కటే చేయగలం కాబట్టి ఆ దువా కార్యక్రమానికి ఆయనతో కలిసి ప్రయాణం చేసిన పెద్దవాళ్ళు అందరూ ఈ రోజు ఇక్కడికి వచ్చిన చాలా ఆనందంగా ఉంది.
సభను ఏర్పాటు చేసిన జాంపేట మిత్రులందరికీ కూడా ప్రథమంగా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. హబీబుల్లా ఖాన్ గారితో అందరి ప్రయాణం ఒక రకంగా ఉంటే నాకు కూడా కొంత అనుభవాలు ఉన్నాయి ఆయనతో. హబీబుల్లా ఖాన్ గారి యొక్క మంచితనాన్ని వాడుకొని మంచి చేసిన వాళ్ళు ఉన్నారు. ఆయన యొక్క కోపాన్ని ఆసరాగా తీసుకొని, ఆయన యొక్క నడవడికని ఆసరా తీసుకొని కొంతమంది లబ్ధి పొందిన వాళ్ళు కూడా ఉన్నారు కొంత చెడు పనులు. పాపం ఆయన యొక్క మనసులో ఎప్పుడు నేనేం చూసేవాడిని అంటే ఒక చిన్నపిల్లోడి యొక్క మనస్తత్వం చూసేవాడిని. క్యా హబీబుల్లా భాయ్ ఐసా హై అంటే, క్యా హై జీ, ఐసా ఐసా హై నా, వైసా హై, అచ్చా ఐసా కర్ దాలింగే, కర్ దాలో అనే ఒక పిల్లవాడి యొక్క తత్వం కూడా తనలో ఉండేది. బహుశా ఆ తత్వం వల్లే అందరికీ ఆయన చేదోడు వాదోడుగా తన జీవితాన్ని కొనసాగించగలిగాడు. ఆ వ్యక్తి యొక్క వ్యక్తిత్వం ఇంకోటి ఏముందంటే, నేను చూసింది ఒక 20 మందో 30 మందో కూర్చొని ఒక విషయాన్ని డిస్కస్ చేసుకుంటున్నప్పుడు ఆ విషయం తేలలేదు, హబీబుల్లా భాయ్ అక్కడ లేరు. అప్పుడు ఒక 5 నిమిషాల తర్వాత హబీబుల్లా భాయ్ అక్కడికి వచ్చారనుకోండి, ఈ అరగంట సేపు అవ్వని డిస్కషన్ 5 నిమిషాల్లో తేల్చేస్తాడు ఆయన. అది ఆయన వ్యక్తిత్వం.